వర్ణ వస్త్రములు ధరించెదము.
నాథుడేసుకు నవవధువులం, నీతి పాలనలో యువరాజులం. నాథుడేసుకు నవవధువులం, నీతి పాలనలో యువరాజులం. Hosanna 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 హోసన్ననుచు స్తుతి పాడుచు సీయోనుకు చేరెదం. ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును, చింతలన్నీ తీర్చి నీ చెంత నిలుచును. ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును, చింతలన్నీ తీర్చి నీ చెంత నిలుచును. ఆకలి లేదు, దప్పిక లేదు, ఆహా మన యేసుతో నిత్యానందం. ఆకలి లేదు, దప్పిక లేదు, ఆహా మన యేసుతో నిత్యానందం. Hosanna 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 హోసన్ననుచు స్తుతి పాడుచు సీయోనుకు చేరెదం. హోసన్ననుచు స్తుతి పాడుచు సీయోనుకు చేరెదం. అలాగే చూసిన వాళ్ళు పక్కకి వచ్చేస్తే చూడని వాళ్ళు చూస్తారు. మీరంతా పక్కకి తిరుగుతారు, గ్యాప్ ఇవ్వాలి. చూసిన వాళ్ళు వెళ్ళిపోండి అక్క, ఒక్క నిమిషం. చూడని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు చూడాలి. చూసిన వాళ్ళు వెనక్కి వచ్చేయాలి. మీరు చూసిన వెంటనే వెళ్ళిపో, నిలబడుకోకూడదు. చూడని వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళకి అవకాశం ఇవ్వండి. ఇరు పక్కల ఈ పక్క ఆ పక్క గ్యాప్ ఇవ్వాలి. చూసిన వాళ్ళు వెళ్ళిపోతారు. ఇలాగ దయచేసి సహకరించండి.
కొద్ది నిమిషాలు పడుతుంది నేరుగా.
మంచిది. మరొకసారి కూడి ఉన్నటువంటి మీ అందరికీ కూడా దేవదేవుని యొక్క నామంలో వందనాలు తెలియజేసుకుంటూ కాసేపు దేవుని యొక్క మాటలు, మనిషి యొక్క జీవితం గురించి, మనిషి యొక్క జీవితం యొక్క ముగింపుల గురించి పరిశుద్ధ బైబిల్ గ్రంథం ఏమని సెలవిస్తుందో కొన్ని మాటలు మనం ధ్యానం చేసుకుంటూ త్వరగా ఈ యొక్క కార్యక్రమానికి ముందు కొనసాగుదాం. దేవుని యొక్క వాక్య భాగంలో నుంచి లూకా రాసినటువంటి సువార్త పదహారవ అధ్యాయము ఇరవై ఐదవ అధ్యాయాన్ని మనం చూసుకుంటూ ముందుకు కొనసాగుదాం. లూకా రాసినటువంటి సువార్త పదహారవ అధ్యాయము ఇరవై ఐదవ వచనాన్ని మనం చదువుకుంటూ ముందుకు కొనసాగుదాం. అందుకు అబ్రహాము, కుమారుడా, నీవు నీ జీవితకాలమందు నీకిష్టమైనట్టు సుఖము అనుభవించితివి, అలాగుననే లాజరు కష్టము అనుభవించనని జ్ఞాపకము చేసుకునుము. ఇప్పుడైతే వాడు ఇక్కడ నెమ్మది పొందుచున్నాడు, నీవు యాతన పడుచున్నావు. దేవుని యొక్క వాక్య భాగంలో రాయబడుతున్నటువంటి యొక్క మాటల గురించి ఒకసారి మనం గమనిస్తే ఇక్కడ ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. ఆ ఇద్దరు వ్యక్తులు కూడా భూలోకంలో అంతట్లో కూడా వారు జీవించినటువంటి జీవితకాలం అంతా కూడా వారు ఏ విధంగా జీవించారు, ఎలా బ్రతికారు, ఎవరు సుఖపడ్డారు, ఎవరు దుఃఖపడ్డారు, ఎవరు రోధించారు, ఎవరు ఆనందించారు అనేటువంటి విషయం అంతా కూడా ఈ వాక్య భాగంలో రాయబడుతూ ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. ఇక్కడ ఇద్దరు ఉన్నారు. ఒకరేమో ధనవంతుడు, మరొకడేమో కటిక పేదవాడు లేకపోతే దరిద్రుడు అని చెప్పి ఇక్కడ వాక్యంలో రాయబడుతుంది. ఈ ఇద్దరు కూడా ఈ లోకంలో జీవించినటువంటి జీవితం ఎలా ఉందంటే, ధనవంతుడేమో సుఖ అనుభవాలను అనుభవిస్తూ, తనకిష్టమైన వస్త్రాలు ధరిస్తూ, తనకిష్టమైన తిండిని తింటూ, తనకిష్టమైనటువంటి మార్గంలో తను నడుచుకుంటూ వెళ్ళినట్లుగా మనం చూస్తున్నాం. అదే కటిక దరిద్రుడు, లేకపోతే తినడానికి జరగనటువంటి ఒక పేదవాడు ఉన్నాడు. ఆ వ్యక్తి దేవుని యందు నమ్మిక కలిగి భయభక్తులు కలిగి జీవించినటువంటి వ్యక్తి. ఆ ఇద్దరు కూడా చనిపోయారు. ఇగో ధనవంతుడు చనిపోతే అది ఎంతో గంభీరంగా, వైభవంగా, లేకపోతే ఆర్భాటంగా తన అంతిమ యాత్ర జరిగింది. కానీ ఆ పేదవాడు చనిపోతే తన యొక్క మరణం అనేది, లేకపోతే తన యొక్క సంస్కారం అనేది, లేకపోతే తన యొక్క అంతిమ యాత్ర అనేది అంత ఘనంగా జరగకపోయినప్పటికీ ఆఫ్టర్ డెత్ అనేది, చనిపోయిన తర్వాత ఒక స్థలంలో వీళ్ళిద్దరు కూడా కలుసుకున్నారు. అది పరలోకం అని. ఆ పరలోకం అనేది, పాతాళం అనేది మనుషులందరికీ తెలుసు. కొందరు నమ్మగలిగేటువంటి ఏ పాతాళం లేదు. జీవితంలో జీవించేటువంటి ఈ జీవితమే ముగింపు అన్నట్టుగా కొంతమంది వ్యవహరిస్తూ ఉంటారు. కానీ ఇక్కడ వీళ్ళిద్దరు కూడా భూలోకంలో ఎలా బ్రతికారో రాయబడింది. ఆ తర్వాత చనిపోయిన తర్వాత వీళ్ళ జీవితాలలో ఏ విధంగా వారు ఎవరు సుఖపడ్డారు, ఎవరు యాతన పడుతున్నారు, ఎవరు వేదన పడుతున్నారు, ఎవరు బాధపడుతున్నారు, ఎవరు కన్నీళ్లు వదులుతున్నారు అన్న విషయాలన్నీ కూడా రాయబడుతూ ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. ఇక్కడ ఒక వ్యక్తి అంటున్నాడు, ధనవంతుడైనటువంటి వ్యక్తి చనిపోతే, అయ్యా ఇగో నీ దగ్గర ఉన్నటువంటి ఆ లాజరును నా దగ్గర పంపించు, నేను ఈ యొక్క అగ్నిగుండంలో యాతన పడుచున్నాను, వేదన పడుచున్నాను, ఈ యాతన నుండి నన్ను తప్పించేటువంటి మార్గం ఏమైనా ఉంటే దయచేసి మాకు సహాయం చేయండి అంటున్నాడు. అప్పుడు దేవుడు అంటున్నాడు, ఇగో ఇక్కడి వారు అక్కడికి రావడానికి వీలు లేదు, అక్కడి వారు ఇక్కడికి రావడానికి వీలు లేదు, మీకు మాకు మధ్య మహా అగాధము అడ్డుగా ఉన్నది అని చెప్పి చెప్తున్నారు. కనుక బ్రతికుండగానే మనుషులమైనటువంటి నీవైనా నేనైనా మనమైనా ఏం చేయాలంటే మనం నడవలసినటువంటి మార్గాన్ని నడవలసినటువంటి వారమై ఉంటున్నాం. ఆ మార్గం ఏంటనగా ఒకటి సత్య మార్గము, రెండవది అసత్య మార్గము. ఇంకోటి దేవుని యొక్క బిడ్డలుగా నీవు నేను మనం ఆలోచించవలసినటువంటి ఆలోచన, ఎవరైనా ఒరే బాబు ఈ దారిని నడిస్తే బాగుపడతారా, ఈ దారిని గుండా వెళ్తే నీకేదో మేలు జరగచ్చంటే, ఇగో నువ్వు చెప్పు వచ్చావులే అన్నట్టుగా చెప్పిన మాటలు వినకుండా అనేక మంది తమ ఇష్టానికి వచ్చినట్టు జీవించి తమ జీవితాలను పాడు చేసుకున్నటువంటి వారు ఉన్నారు. కొంతమంది ఆ మాటలు విని తమ జీవితాన్ని బాగు చేసుకున్నటువంటి వారు కూడా లేకపోలేదు. ఇక్కడ రాయబడుతున్నటువంటి మాటలు కనుక మనం చూస్తే ఈ కటిక దరిద్రుడైనటువంటి లాజరు దేవుడైనటువంటి యేసు క్రీస్తు నామమందు భయభక్తులు కలిగి విశ్వాసం కలిగి రక్షింపబడిన వ్యక్తిగా తన మరణ తర్వాత పరలోక రాజ్యంలో దేవదూతల చేత కొనిపోబడి ఆ పరలోక రాజ్యంలో నెమ్మదిగా, సుఖంగా, సంతోషంగా దేవుని యొక్క కుడి పార్శ్వమున ఉన్నట్టుగా వాక్యము సెలవిస్తుంది. అదే ధనవంతుడైనటువంటి వ్యక్తి ఈ లోకంలో జీవించినంత కాలము ఇగో ఎంతో సుఖ సౌఖ్యంగాను భోగ భాగ్యాలతో జీవించినటువంటి వ్యక్తి చనిపోయి ఆ నరకములో యాతన పడుచున్నానంటాడు.
ఈ మంటల నుండి నన్ను తప్పించే వారు ఎవరు లేరా అని అడుగుతున్నారు. కానీ నీవు నేను మనం బ్రతికుండగానే ఏదైనా చేయాలంటే అది చేయవలసినటువంటి వారమై ఉంటున్నాం. ఏం చేయాలి అంటే ఇగో నీవు నేను మనం అందరం కూడా మనుషులందరూ కూడా జన్మతః పాపులు అని చెప్పి వాక్యం రాయబడుతుంది. ఏ ఒక్కరు కూడా నీతిమంతులు లేడు, ఎవరు కూడా పరిశుద్ధులు కారు, ఒక్కడైనా నీతిమంతులు లేడని చెప్పి వాక్యం సెలవిస్తుంది. ఇగో నీవు మాట్లాడేటువంటి మాటలను బట్టి అపరాధం చేసినటువంటి వారమైతాం. ఉదయకాలం వాక్యంలో మనం ధ్యానం చేస్తున్నాం. ఇగో మనుషులందరూ కూడా జన్మతః వారి పాపముల చేతను శాపం చేతను చచ్చిన వారు ఉండగా క్రీస్తు వారిని బ్రతికించుట కొరకు ఇగో యేసు క్రీస్తు ఆ మనుషులు చావవలసినటువంటి ఆ యొక్క శిక్షను, మనుషులు అనుభవించవలసినటువంటి ఆ యొక్క శిక్షను యేసుక్రీస్తు వారు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితమే ఈ లోకానికి వచ్చి ఆయన వేసుకున్నాడు, ఆయన భరించాడు. మన స్థానంలో ఆ పాప భారాన్ని ఆయన భరించినట్లు మనం చూడగలుగుతాం. ఎవరైతే ఆ దరిద్రుడైనటువంటి వ్యక్తి యేసుక్రీస్తునందు నమ్మిక ఉంచి తను చనిపోయాడో, ఆ చనిపోయిన తర్వాత తన జీవితము నిత్య మార్గాన్ని తను ఎంచుకున్నట్లుగా మనం చూస్తున్నాం. అక్కడ ధనవంతుడైనటువంటి వ్యక్తి అంటున్నాడు, అయ్యా ఒకవేళ నేను రక్షింపబడకపోయినా పర్లేదు, ఇగో భూలోకంలో నా అన్నదమ్ములు ఇంకా కొంతమంది ఉన్నారయ్యా, నా సహోదరులు కొంతమంది ఉన్నారు, వారైనా నాలాగా ఈ పాతాళానికి వచ్చి యాతన పడకుండా ఉండునట్లుగా వారికి వెళ్ళి ఎవరైనా ఇక్కడ నుంచి నువ్వు పంపించి వారు రక్షింపబడమని చెప్పి చెప్పండి అని అంటున్నాడు. ఆయన అంటున్నాడు, ఇగో ఇక్కడ నుంచి ఎవరిని కూడా ఆ భూలోకాన్ని నేను పంపింపజాలను, కానీ అక్కడ అనేక మంది ప్రవక్తలు ఉన్నారు, సేవకులు ఉన్నారు, నీతిమంతులు ఉన్నారు, పరిశుద్ధులు ఉన్నారు. వారు చెప్పగలిగినటువంటి మాట వారు వింటే రక్షింపబడగలరు. ఒకవేళ వారు చెప్పినటువంటి మాట, ప్రవక్తలు చెప్పినటువంటి మాట, సేవకులు చెప్పినటువంటి మాట, మంచివారు చెప్పినటువంటి మాట, పరిశుద్ధులు చెప్పినటువంటి మాట వారు వినకపోతే ఈ పరలోకంలో నుండి ఏ వ్యక్తి వెళ్ళినా కూడా చెప్పినా కూడా వారు వినరు. అక్కడ ఉన్నటువంటి వారి మాటలే వినకపోతే ఇక్కడ నుంచి వెళ్ళి చెప్పిన తర్వాత కూడా వారు వినరు అని చెప్పి వాక్యంలో రాయబడుతున్నట్లుగా మనం చూస్తున్నాం. కనుక నీవు నేను మనం అందరం కూడా ఈ లోకంలో బ్రతికుండగా మన మార్గాలను మనము సరి చేసుకోవాల్సినటువంటి వారమై ఉన్నాం. అందుకనే యోబు గ్రంథంలో ఇరవై ఒకటో అధ్యాయం పదమూడు పద్నాలుగు వచనాలు కూడా ఒకసారి మనం చూడగలిగినట్లయితే అక్కడ మనుషులందరూ కూడా తమ జీవితంలో వారు ఎలా ప్రవర్తించారో, ఎలా బ్రతికారో అక్కడ మనం చూస్తున్నాం. యోబు గ్రంథము ఇరవై ఒకటో అధ్యాయము పదమూడు మరియు పద్నాలుగు వచనాలు కూడా ఒకసారి ధ్యానం చేస్తూ ముందుకు కొనసాగుదాం. వారు శ్రేయస్సు కలిగి తమ దినములు గడుపుదురు, ఒక్క క్షణములోనే పాతాళమునకు దిగిపోదురు. వారు ఆ మాకు అక్కరలేదు, నీవు మమ్మల్ని విడిపోమ్మని దేవునితో చెప్పుదురు. ఏమంటున్నారంట? వారికి ఏది అక్కర్లేదంటున్నారంట. దేవుని యొక్క వాక్యం అక్కడ చెప్పబడుతున్నటువంటి మాట, వారికి ఇష్టమైన మార్గంలో వారు నడుస్తారంట, వారికి ఇష్టమైనటువంటి రీతిలో వారు బ్రతుకుతారంట. కానీ ఎవడు బ్రతికి వాడితే, ఎవడి జీవితం వాడితే, ఎవరి కుటుంబం వాడితే కానీ ఇగో ఈ మార్గం మంచిది కాదు, మంచి మార్గాన్ని నువ్వు నడిపించబడగలిగితే నీకు మేలు జరుగుతుందేమో అని చెప్పి ఎవరైనా చెప్పినా వినేటువంటి పరిస్థితిలో ఈరోజు అనేక మంది ఉంటూ ఉన్నారు. అందుకని అక్కడ పద్నాలుగు వచనంలో రాయబడుతున్నటువంటి మాట ఏమంటున్నారంటే, అక్కడ
వారు మార్గములను గూర్చిన జ్ఞానము
వారు మార్గములు కూర్చున్నటువంటి జ్ఞానము మాకు అక్కరలేదు, నీవు మమ్మల్ని విడిచి పొమ్మని దేవునితో చెప్పుదురు.
మాకు అక్కరలేదు, నీవు మమ్మల్ని విడిపించుకోమని పొమ్మని దేవునితో చెప్పుదురు.
ఆనాడు యేసుక్రీస్తు వారు చెప్పిన మాట కూడా అదే రకంగా తృణీకరించారు. యేసుప్రభు అంటాడు, నేనే మార్గమును, సత్యమును, జీవమును, నా ద్వారా తప్పితే పరలోక రాజ్యానికి మరొక మార్గం లేదని యేసుప్రభు చెప్పినా, అయ్యా నువ్వు చెప్పవలసినటువంటి అవసరత మాకు లేదు, మాకంటూ ఒక రాజున్నాడు, మా జీవితం మాకుంది, మా భక్తి మాకుంది, నువ్వు చెప్తే వినవలసినటువంటి పరిస్థితి మాకు లేదని చెప్పి ఆనాడు యేసు ప్రభునే మానవులందరూ కూడా మరణానికి అప్పగించి సిలువ వేసి ఆయన చంపినట్లుగా మనం చూడగలుగుతున్నాం. నీవు నేను మనం అందరం కూడా ఈ ధనవంతుడైనటువంటి లాజరు ఏ విధంగా అయితే యాతన పడుతున్నాడో, ఏ విధంగా అయితే ఆ నరకం నుంచి తప్పించబడాలని తప్పిస్తున్నాడు, అట్టి తపన, అట్టి ఆలోచన నీకు నాకు మనకు కనుక ఉన్నట్లయితే ఇప్పటికే ఎవరైనా దేవుని యందు విశ్వాసం ఉంచకపోతే ఆ విశ్వాసాన్ని ఉంచి దేవుని యొక్క దీవెనలు పొందాలని, ఇగో ఆ యొక్క పాతాళం నుంచి తప్పించబడాలని, పరలోక రాజ్యానికి వారసులు కావాలని యేసు ప్రభు అంటాడు, నేనే మార్గాన్ని అంటున్నాడు. అట్టి మార్గాన్ని దేవుడు నీకు అనుగ్రహించినట్లుగా తలలోంచుదాం, ప్రార్థన చేసుకుందాం, తలలోంచుదాం, ప్రార్థన చేసుకుందాం. మన మధ్యలో చెప్పబడినటువంటి వాక్యం నిమిత్తమై పాస్టర్ జాన్ భాస్కర్ గారు ముందుకు వచ్చి ప్రార్థన చేయించుండగా ఆ ప్రార్థనలు మనం అందరం కూడా ఏకీభవిస్తూ ఈ అంతిమ యాత్ర కార్యక్రమంలో మనం ముందుకు కొనసాగుదాం.
మహాపరిశుద్ధుడా మా తండ్రి, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాము నాయన. ఇంతవరకు నీ దాసుల ద్వారా మాతో మీరు మాట్లాడిన విధానాన్ని బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. భూలోకములో మానవునికి ఏది కూడా శాశ్వతము లేదు. శాశ్వతమైనది, స్థిరమైనది నీ రాజ్యం. ఈ లోకములో ఎన్ని సంవత్సరాలు జీవించినా, ఎలా జీవించినా, ఏ విధంగా జీవించినా ఏదో ఒక దినమున ఈ లోకమును విడిచిపెట్టి వెళ్ళవలసిన వారిమే, ఒకరు ముందు ఒకరు వెనక. అయితే ప్రభా, శాశ్వతమైనది, స్థిరమైనది నీ రాజ్యం. నీ రాజ్యములో మేము ప్రవేశించాలంటే నీ రక్తములో కడగబడాలి. నీ రక్తములో కడగబడాలంటే మొట్టమొదటిగా పాపములు ఒప్పుకొని పశ్చాత్తాపం పొంది ప్రాయశ్చిత్తము నొంది, ప్రభా ఈ లోకములో మాకు ఏది కూడా శాశ్వతము లేదు. శాశ్వతమైనది, స్థిరమైనది నీ రాజ్యమని, నీ రాజ్యము కొరకు ఎదురు చూసే భాగ్యమును ఇక్కడ ఉన్న ప్రతి బిడ్డకు దయచేయమని కోరుతూ ఉన్నా నీకు స్తోత్రాలు. ముఖ్యంగా నాయన మా ప్రియులు సహోదరి సరోజనమ్మ సిస్టర్ గారిని బట్టి స్తుతిస్తున్నాము నాయన.
నిన్నటి వరకు ప్రభు భూమి మీద మీరు సజీవ లెక్కలో ఉంచినందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నిన్న సాయంత్రం నాలుగున్నరకు నాయన నీ యందు నిద్రించి ఉన్నారు ప్రభు, నీకు స్తోత్రాలు. వారిని రాజ్యంలో జ్ఞాపకం చేసుకోండి. వారి బిడ్డలను మీరు ఆదరించండి, వారి భర్తను మీరు ఆదరించండి, వారి అక్కాచెల్లెలను, బంధుమిత్రులను, స్నేహితులను యేసు నామములో వీరందరూ కూడా ఆదరించబడును గాక. సహాయమునిచ్చి ముఖ్యంగా ప్రభు ఇంతవరకు నీ బిడ్డలు నీ మాట విన్నారు. ప్రతి ఒక్కరు కూడా నాయన లాజరు ఏ విధంగా నీ రాజ్యమును స్వాధీనం చేసుకున్నాడు, అదే విధంగా ఈ లోకములో నీ బిడ్డల వాక్యమైన ప్రతి బిడ్డ కూడా నాయన నీ రాజ్యమును స్వాధీనం చేసుకున్నకు మీరు సహాయముడు చేయమని కోరుతూ ఉండడానికి స్తోత్రాలు. మరణము రుచి చూడక బ్రతుకు నరుడెవడు? పాతాళ వశము కాకుండా తన్ను తాను తప్పించుకోగలిగిన వాడు ఎవడు? నేను అని అనేక మంది ప్రభు పాతాళము వశము కాకుండా తప్పించబడి నీ మార్గములో జీవిస్తూ నిజమైన క్రైస్తవులుగా, నిజమైన పరిశుద్ధులుగా, నిజమైన భక్తి కలిగిన వారుగా నీ సాక్షిగా నీ బిడ్డలు ముందుకు సాగి నీ రాజ్యముల కొరకు ఎదురు చూసే భాగ్యమును దయచేసి నీవే మహిమ పొందమని కోరుతూ ఉండడానికి నీకు స్తోత్రాలు. ముఖ్యంగా మరొకసారి ప్రభు సరోజనం గారి కొరకు మేము ప్రార్థిస్తున్నాం. ఒకనొక టైములో నాకు కూడా నీ బిడ్డ కుటుంబమునైనా సహకరించిన కుటుంబం ప్రభు నీకు స్తోత్రాలు. ఈ దినం ప్రభు ఈ కార్యక్రమాన్ని నాను మహిమకరంగా జరిపించి మీరే ఘనత మహిమ ప్రభావం పొంది తన కుమారులను, తన భర్తను, తన కుటుంబాన్ని ఓదార్చి దీవించి ఆశీర్వదించి బలపరచమని, ధైర్యపరచమని ముందున్న కార్యక్రమాన్ని చేతుకోపు చెబుతూ యేసయ్య నామమును బట్టి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
Thank you pastor గారు. దయచేసి ఇంకా ఎవరైనా చూడవలసినటువంటి వారు వచ్చినట్లయితే చూసిన తర్వాత మనమందరం కూడా కుమరవాండపల్లి దగ్గర ఉన్నటువంటి లెఫ్ట్ సైడ్ లో రాయచోటి రోడ్ లో ఉన్నటువంటి సమాధుల తోటకు మనం వెళ్దాం. ఈ కార్యక్రమంలో అందరూ కూడా సహకరించాలని ప్రభు పేరిట మనం చేస్తున్నాం. ఆటో ఉంది, బండ్లో వెళ్ళగలిగేటువంటి వారు బండ్లో, ఇంకా బండ్లో లేనటువంటి వారు ఆటోలు ఏర్పాటు చేయబడ్డారు కనుక దయచేసి అందరూ కూడా ఆటోలు ఎక్కి ఆ యొక్క చూడవలసినటువంటి వారు ఇంకా దయచేసి ముందుకు వచ్చి చూసిన తర్వాత ఈ యొక్క కార్యక్రమం మనం ముందు కొనసాగుదాం. ఇంకా అక్కడ సమాధుల తోటలో కూడా అక్కడ ఎవరైనా చూడకపోతే వారికి కూడా అవకాశం ఇవ్వబడుతుంది. ఈ కార్యక్రమాన్ని మనం ముందుకు కొనసాగిద్దాం.
అది వస్తుంది పైది స్ట్రక్చర్ వస్తుంది.
అమ్మమ్మని తీసుకున్నాక మళ్ళీ.
పట్టుకున్నామా? నలుగురు నలుగురు పట్టుకోవాలా? కింద చైర్లు పక్కన తీసేవాళ్ళు ఉండాలా?
అవతల పోటు అవతల
పైకి పోతే డైరెక్ట్ బస్సులు లేవు కదా. అవునా? Okay okay.
పిల్లలు చూసుకోవా? ఉన్నారు కదా పిల్లలు, ఉన్నారు కదా. ఇద్దరే ఉంది అన్ని. పాప ఒకటి ఉంది, బాబు ఒకటి. చిన్నోడు ఉన్నాడు మరి ఆరోను. పాప ఒకటే ఉంది. ఉన్నారు ఉన్నారు. అదే అదే.
దీంట్లో హలో, వెహికల్లో పది మంది కంటే ఎక్కువ ఎక్కద్దండి. వాళ్ళ కుటుంబ సభ్యులు మాత్రమే ఎక్కండి.
అడ్రస్ ఎక్కడ?
మిగతా వాళ్ళు ఆటోలు పెట్టాము, ఆటోలు ఎక్కండి అమ్మా. ఆటోలు మాట్లాడినాము, ఆటో సౌకర్యం కూడా ఉంది. దయచేసి గమనించండి. వెహికల్ అందరూ ఎక్కచ్చండి, వెహికల్ కెపాసిటీ సరిపోదు.
తమిళ్
ఆటో సౌకర్యం ఏర్పాటు చేస్తాం. కుటుంబ సభ్యులు, ముఖ్యంగా కుటుంబ సభ్యులు ఈ వెహికల్ ఎక్కవలసిందిగా ప్రభుత్వం మనం చేస్తున్నాం. మిగతా వాళ్ళకి ఆటో సౌకర్యం ఏర్పాటు చేస్తాం. ఆటోలు ముందర ఉన్నాయి, వచ్చి ఎక్కచ్చు.
కుమ్మరోలపల్లిలో పాత సమాధుల తోట యందు భూస్థాపన కార్యక్రమం. కుమ్మరోలపల్లి గ్రామం నందు గల సమాధుల తోట యందు భూస్థాపన కార్యక్రమం. మరి కొద్దిమందికి ఆటో సౌకర్యం కూడా ఏర్పాటు చేయబడింది కాబట్టి మీరు ఆటోలో ఎక్కవలసింది కూడా ప్రభుత్వం మనవి చేస్తున్నాం. మా ఆటోలు ముందర ఉన్నాయి, వెహికల్ ముందర ఉన్నాయి ఆటోలు.
మీరు మీరు బైక్లో బండి కీస్ ఇచ్చేయి, బైక్లో వెళ్ళిపోతారు వాళ్ళు.
లేదు లేదు, ఆటోలో వెళ్ళిపోదాం, ఆటోలో పోదాం.
ఆటోలో పోదామా? సరే అయితే మీరు బండి, మేము ఆటోలో వస్తుంటాము. మీరు బండి. ఆటోలో పోదాం, ఆటోలో పోదాం రా.
ఎందుకు కారు ఉంది మోసే?
కాడుకు తీసుకుని పోదాం. కారు ఉందా?
లేదు, ఆటోలో వెళ్ళిపోదాం. కారు ఇరుకు అయిపోతుంది, లోపల గ్యాప్ లేదు మనం పోదాం ఆటోలో.
ఆటోలో వెళ్ళిపోదాం.
వద్దులే, ఆటోలో వచ్చేస్తాం కదా. బండి వద్దులే, వేరే బండి తీసుకుంటారా మీరు?
ఆ?
మీరు బండి ఏమైనా తీసుకుంటారా?
లేదబ్బా, మేము ఆటోలో వచ్చేస్తాం.
ఆటోలో వచ్చేస్తాం కదా. నీకు బండి కావాలా?
మీరు బండిలో బండిలే, మీరు బండిలో నువ్వు ముందు బండి, అమ్మాయిని ఎక్కించుకొని వెళ్ళిపో.
మరి నువ్వు వెళ్ళిపోలే.
మనం ఆటో పిలుచుకొని వెళ్ళిపోదాం పండి.
ఎన్ని ఆటోలు కావాలా?
మనమే రెండు ఆటోలు అయితే సరిపోతాం.
బండి ఆడికి పోయి రోడ్డు పోయి మాట్లాడేద్దాం.
రండి.
వస్తున్నావు కదా, అన్న ఆటో మాట్లాడుతున్నాడు.
అలా ఆటోలో వెళ్ళిపో.
ఏమి ఉండదురా, మనలా కాదురా వాళ్ళు, మనలా కాదురా వాళ్ళు.
రా, రా.
ఎంతసేపు మన రుణం మాటిపోతుంది మళ్ళీ.